రాహుల్ రుద్రాణికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన స్వప్న ఆనందంలో రాజ్, కావ్య, అపర్ణ, అప్పు, కళ్యాణ్ షాక్లో ధాన్యలక్ష్మి. ఇంతకు ఏం జరిగింది అసలు? రాహుల్ రుద్రానికి దిమ్మ తిరిగే షాకు స్వప్న ఏమిచ్చింది, అసలు ఏం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా అపర్ణకు ట్యాబ్లెట్లు మార్చేసి తల్లి కొడుకులు ఇద్దరు కూడా చాలా సంతోషంగా గుడికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేనేజర్కి ఫోన్ చేసి ఫేక్ నెంబర్తో ఆ కావ్యకు ఫోన్ చేసి ఇంట్లో నుంచి అరగంట పాటు బయటికి వచ్చేలా చెయ్యి, సుమారు ఎంత సమయం బయట ఉంటే కావ్య అంత మంచిది అని చెప్పనేసరికి సార్ రిస్క్ ఏమో అని చెప్పనగానే రిస్క్ ఉంటేనే కదా మనకు ఆ డబ్బులు కూడా వస్తాయి, పర్వాలేదు ఏం కాదు నేను చెప్పినట్టు చెయ్యని రాహుల్ చెప్పేసరికి సరే అని మేనేజర్ అయితే అలాగే చేస్తాడు. ఇంకా వంట చేస్తూ ఉంటుంది అపర్ణ. అప్పుడే ఫోన్ వస్తుంది కావ్యకి. ఫోన్ వచ్చేసరికి ఏంటి కావ్య కంగారు పడుతున్నావు అనగానే ఏదో ఫ్రాడ్ జరగబోతుందని ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అత్తయ్య అని చెప్పనేసరికి మరి బయలుదేరి వెళ్ళు అని చెప్పాను కానీ మిమ్మల్ని ఇలా వదిలేసి వెళ్ళడం నాకు ఇష్టం లేదు అత్తయ్య, మీకు ఏదైనా జరిగితే అనగానే నేను బాగానే ఉన్నాను కదా, వంట పూర్తయిన తర్వాత బీపీ టాబ్లెట్ వేసుకుని కొంచెం కళ్ళు మూసుకుంటాను, నువ్వు వచ్చేస్తే మనం భోజనం చేసేద్దాం అనగానే వె వెళ్ళడం నాకు అస్సలు ఇష్టం లేదు అత్తయ్య అనగానే పర్వాలేదు వెళ్ళు అని నేనే చెప్తున్నాను కదా, వెళ్ళు, ఒకవేళ రాజు వాళ్ళు వచ్చేస్తే నేను రాజు వాళ్ళకి చెప్తాను అని చెప్పనేసరికి సరే అత్తయ్య జాగ్రత్త, ఏ అవసరం ఉన్నా ఫోన్ చెయ్యండి అని చెప్పనేసరికి సరే అని ఇంకా కావ్య అయితే బయలుదేరి వెళ్తుంది. ఇంక ఇక్కడ అపర్ణ అయితే వంట మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత వంట పూర్తి చేసుకుని ఇంకా ట్యాబ్లెట్ల కోసం వేసుకుని ట్యాబ్లెట్ వేసుకునేసరికి తనకు బీపీ ఎక్కువైపోతుంది. బీపీ ఎక్కువైపోయి హార్ట్ అటాక్ వచ్చేసరికి ఏం చేయాలో అర్థం కాక కావ్యకి చేస్తుంది. కావ్య అక్కడ టెన్షన్లో ఫ్రాడ్ జరుగుతుంది అన్నారు, ఎక్కడ ఏమీ తెలియడం లేదని ఆ టెన్షన్లో ఫోన్ చూసుకోదు. ఇంక ఈలోపు రాజు వాళ్ళు రానే వస్తారు. అపర్ణ కింద పడిపోవడం జరుగుతుంది. గబగబా హాస్పిటల్కి తీసుకువెళ్ళిపోతారు. ఇంకా అలా హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత కానీ కావ్య రాదు. వచ్చేసరికి ఏం జరిగింది అక్క అని చెప్పాను కానీ జరిగిన విషయం అంతా చెప్పేసరికి గబగబా కావ్య హాస్పిటల్కి వెళ్తుంది. ఇంకా స్వప్న ప్రెగ్నెంట్గా ఉండడంతో స్వప్నను మాత్రమే ఇంట్లో వదిలేసి అందరూ వెళ్తారు హాస్పిటల్ దగ్గరికి. ఇంకా అలా వెళ్ళిన తర్వాత స్వప్న ఇంటికాడ ఉండి టెన్షన్ పడుతూ ఉంటుంది. హాస్పిటల్కి వెళ్ళిన కావ్యనైతే రాజు చాలా కోపంగా చూస్తాడు. నీకు నేను మా అమ్మను అప్పగించి వెళ్తే నువ్వు చాలా బాగా ఎక్కడికి వెళ్ళావు, అసలు మా అమ్మను వదిలి వెళ్ళవలసినంత ఇంపార్టెంట్ పనులే ఉన్నాయి, నీకంత ఇంపార్టెంట్ పని ఉన్నప్పుడు నాకు చెప్పమని చెప్పాను కదా, మా అమ్మను నేనొచ్చి చూసుకునేవాడిని కదా, నువ్వు లేకపోవడం వల్లే మా అమ్మకి పరిస్థితి వచ్చింది, ఇప్పుడు మామకి ఎలా ఉంటుందో ఏంటో, అసలే హార్ట్ స్ట్రోక్ వచ్చిందని కూడా చెప్తున్నారు, అది సెకండ్ టైం అని చెప్పి ఇంకా రాజు టెన్షన్ పడుతూ ఉంటాడు. అది కాదండి ఏదో ఫ్రాడ్ జరగబోతుంది అని చెప్పి ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చేసరికి ఎందుకు కావ్య పదే పదే ఆఫీస్ విషయాలు నువ్వు కలగ చేసుకుంటున్నావు? నీకు చెప్పేనా ఆఫీస్ విషయాల్లో నువ్వు కలగ చేసుకోవద్దు, దాని గురించి వదిలేసేయని. నువ్వు ఎందుకు నా మాట లెక్క చేయడం లేదు, నా మాట అంటే నీకు ఎందుకు లెక్కలేదు అని చెప్పి ఇంకా రాజ్ అయితే కావ్యం తిడుతూ ఉంటాడు. ఎందుకు కావ్య అస్తమాను ఆఫీస్ ఆఫీస్ అని రాజును బాధ పెడుతూ ఉంటావు అంటూ రుద్రాని మొదలు పెడుతుంది. ఇంకా అయిపోయింది ఏదో అయిపోయింది కదా రాజ్, అపర్ణకేమీ కాలేదు కదా, ఎందుకు కావ్యం తిడతావనగానే కావ్యం తిట్టకపోతే ఏం చేయమంటావు నానమ్మ, ఈ కళావతి చేసిన నిర్లక్ష్యం వల్లే కదా మా అమ్మకి పరిస్థితి వచ్చింది, సమయానికి మనం వచ్చాం కాబట్టి సరిపోయింది, లేకపోతే మామ్ పరిస్థితి ఏంటి అని ఇంకా రాజు టెన్షన్ పడుతూ ఉండగా ఇంకా రుద్రాని అక్కడ ఉండి వాళ్ళ బాధ చూడలేక, అంటే వాళ్ళ సంతోషాన్ని సెలబ్రేట్ చేసుకోవడం కోసమని ఇంకా నాకు చాలా నీరసంగా ఉందమ్మా, నేను ఇంటికి వెళ్తాను అనగానే రాహుల్ అతన్ని ఇంటికి తీసుకెళ్ళాను కానీ సరే రాజ్ అని చెప్పి ఇంక ఇద్దరు కూడా ఇంటికి వచ్చేస్తారు. ఇంకా అపర్ణ ఇటు స్వప్న అయితే అప్పటి వరకు ఉండి కనకానికి ఫోన్ చేస్తుంది. ఏంటమ్మా అని చెప్పాను కానీ ఏంటమ్మా ఈ టైంలో ఫోన్ చేసావని కానీ జరిగిన విషయమంతా చెప్పేసరికి ఏంటి అలా జరిగిందా, ఇప్పుడు వదిన గారి పరిస్థితి ఎలా ఉందని కానీ ఏమో అమ్మా హాస్పిటల్కి తీసుకువెళ్ళారు, ఇదంతా కావ్య వల్లే అని రాజ్ కావ్య మీద చాలా కోపంగా ఉన్నాడు. ఏం జరిగిందో ఎలా జరిగిందో అర్థం కావట్లేదు అని చెప్పాను కానీ నువ్వు చెప్పేదేమీ నాకు అర్థం కావట్లేదు, నీ మాట కట్ అవుతుందని చెప్పనేసరికి ఇంక ఈ లోపు బయటకైతే వచ్చి ఇంకా ఉయ్యాల దగ్గర నుంచే అంటే అటుపక్క నుంచి మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా గదిలోకి వచ్చేస్తారు. ఇంకా గదిలోకి వచ్చేసరికి అంటే హాల్లోకి వచ్చేసరికి ఏంటి స్వప్న ఏమైంది, పడుకుందేమో మమ్మీ, మనం సెలబ్రేట్ చేసుకుందామని చెప్పనేసరికి నాకు చాలా సంతోషంగా ఉంది రాహుల్, అక్కడ వదిన చచ్చిపోతుంది. రాజు కావ్యం మీద పేకల దాకా కోపంతో ఉన్నాడు, ఇంకా మనకు ఎలాంటి గొడవ లేదు అని చెప్పనేసరికి నిజంగానే అత్త చచ్చిపోతుందంటావా అని చెప్పు అనగానే చావకపోతే చావు దగ్గరకంటూ వెళ్ళింది కదా, అది చాలు రాజుకి కావ్య మీద ఉన్న కోపం పోగొట్టకుండా ఉండడానికి, అది సరిపోదా, ఇంకొకసారి ఇలా ప్రయత్నం చేస్తే మూడోసారి హార్ట్ స్ట్రోక్ వస్తే ఖచ్చితంగా వదిన చచ్చిపోతుంది అని చెప్పి ఇంక ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. చాలా చక్కగా ప్లాన్ చేశావు అంటూ మాట్లాడి నవ్వుకుంటూ ఉండేసరికి పక్కన మాట్లా మాట్లాడుతున్న స్వప్నకైతే ఆ నవ్వులు వినిపిస్తాయి. నవ్వులు వినిపించడంతో ఏంటి ఇంతలా నవ్వుకుంటున్నారు అని చెప్పి ఇంకా స్వప్న చాటుగా ఉండి చూసేసరికి ఎంత బాగా ప్లాన్ చేసావు మమ్మీ, చక్కగా కరెక్ట్గా భలే వర్కౌట్ అయ్యి అని చెప్పి ఇంకా రాహుల్ అనగానే నేను చేసింది ఏముందిరా, నువ్వు చేసిందే కదా అంతా అంటూ మాట్లాడేసరికి అంతా వీళ్ళే చేశారనమాట, వీళ్ళు మాట్లాడుకుంటున్నారు కదా అని వెంటనే రాజ్కి వీడియో కాల్ చేసేస్తుంది. వీడియో కాల్ చేయడంతో స్వప్న ఏంటి వీడియో కాల్ చేస్తుందని రాజ్ వీడియో కాల్ లిఫ్ట్ చేసేసరికి ఇంకా వాళ్ళిద్దరూ ఓ తెగ పగలపడి నవ్వుకోవడం అంతా కూడా అక్కడ ఉన్న వాళ్ళంతా కూడా చూస్తూ ఉంటారు. బాగా ఇంప్లిమెంట్ చేసావు మమ్మీ, అత్త వేసుకోవాల్సిన బీపీ టాబ్లెట్లు కాస్త అందులోంచి తీసేసి అత్తకు బీపీ పెంచే టాబ్లెట్లు కాస్త అందులో ఉంచావు. కరెక్ట్గా అదే సమయానికి కావ్యను నేను ఏదో ఫ్రాడ్ జరగబోతుందని ఆఫీస్కి వెళ్ళేలా చేశాను. ఇక్కడ అత్త టాబ్లెట్ వేసుకుంది, పక్కన ఎవరూ లేకపోవడంతో అత్తకి పరిస్థితి వచ్చింది. ఇదంతా కావాలని చేశాం కదా మమ్మీ అనగానే, కావాలని కాకపోతే అడుగడుగునా నన్ను అవమానిస్తుంది, నిన్ను జైల్లో పెట్టిస్తుంది, నిన్ను కొడుతుందా, వదిలేస్తాననుకున్నావేంటి? నువ్వు సా నువ్వు చెప్పావు, నేను ఇంప్లిమెంట్ చేశాను, అందులో నాదేముంది? అయినా సరైన సమయానికి భలే టాబ్లెట్లు కుదిరాయి. అలాగే ఆ మేనేజర్ కూడా కావ్యని భలే లాక్ చేశాడు. ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేనంత బిజీగా కావ్యను ఉంచేసరికి ఇంకా కావ్య పాపం ఏం చేస్తుంది, రాజ్ చేతిలో బలవడం తప్ప. ఇప్పుడు రాజ్ కావ్యని ఎలాగా దూరం పెడతాడు. ఇప్పుడు పొరపాటున అపర్ణ వదినికి ఏదైనా అయ్యిందనుకో, ఇంకా శాశ్వతంగా రాజ్ కావ్య ఇద్దరూ దూరంగా అయిపోతారు. ఇంకెలాగా కళ్యాణ్ లేడు, కళ్యాణ్ ఇంటికి దూరం చేసేసాము. ఇప్పుడు రాజుని కావ్యని విడదీసేసి అపర్ణ అత్తను పైకి పంపించేస్తే ఇంకా ఆఫీసులో నేను, ఇంటి దగ్గర నువ్వు చక్రం తిప్పొచ్చు కదా మమ్మీ అని చెప్పాను. కానీ అలాగే జరగాలని కోరుకుందాంరా, వీళ్ళంతా సంతోషంగా ఉంటే చూస్తూ ఉంటే నాకెలా కడుపు నిండుతుంది, నాకు సంతోషం అంటూ ఉండాలి కదా అని చెప్పి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండేసరికి ఆ మాటలన్నీ విని రాజ్కి ఇటు సుభాష్కి చాలా కోపం వచ్చేస్తుంది. రాజ్ అని చెప్పనేసరికి ఇంక వెంటనే ఇంకా ఫోన్ పెట్టేస్తుంది స్వప్న. ఇంకా రాజ్, నువ్వు కంప్లైంట్ ఇస్తావా నన్ను ఇవ్వమంటావా అని చెప్పాను. కానీ లేదు డాడ్, నేనే కంప్లైంట్ ఇస్తాను అని చెప్పి వెంటనే ఇన్స్పెక్టర్కి అయితే ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి జరిగిన విషయం అంతా చెప్పేసరికి సాక్ష్యాలు కావాలి కదా రాజ్, నోటి మాటల మీద ఏమీ పని అవ్వదు కదా అని చెప్పాను. కానీ ప్రత్యక్ష సాక్షే ఉంది, తనే చెప్తుంది. మేనేజర్ని కూడా రెండు దెబ్బలు కొడితే వాడు నిజం చెప్తాడు, నీకు సాక్ష్యాలు నేనిస్తాను కదా అంటూ ఇంకా రాజ్ మాట్లాడేసరికి ఇంకా అపర్ణను తీసుకుని ఇంటికి వస్తారు. అపర్ణను తీసుకుని ఇంటికి రావడంతో పోలీసులు కూడా వస్తారు. అప వదిన అని చెప్పాను కానీ ఇంకా చాలు నీ నాటకాలు రుద్రాని, ఇంకా నువ్వు ఆడిందంట నాటకమని, అపర్ణకు ఈ పరిస్థితి రావడానికి కారణం నువ్వే అన్న విషయం మాకు తెలిసిపోయింది అని చెప్పనేసరికి ఏంటన్నయ్య ఏం మాట్లాడుతున్నావు? నేనేం మాట్లాడడం ఏంటి, నువ్వే కదా అపర్ణ బీపీ టాబ్లెట్ల ప్లేస్లో నీ కొడుకు ఇచ్చిన వేరే టాబ్లెట్లు పెట్టావు, అందుకే కదా అపర్ణకు బీపీ పెరిగిపోయింది. అదే సమయంలో కావ్య అక్కడ ఉండకుండా మేనేజర్తో ఫోన్ చేసి మరీ కావ్యను ఆఫీస్కి రప్పించారు. ఇదంతా మాకు తెలియదు అనుకుంటున్నావా? ఇంత కుట్ర చేసిన దానివి మాకు తెలియకుండా ఉంటుందనుకున్నావా అని చెప్పనేసరికి ఏంటి రాహుల్ ఎలా జరిగింది అని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటారు. ఏంటి మాకు తెలిసిపోయింది అనుకుంటున్నారా? పోలీసులకి ఫోన్ చేసాం, ఎలాగా ఇప్పుడు వస్తారు అని చెప్పనేసరికి మేమేం తప్పు చేయలేదన్నయ్య, నీకెవరో తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అనగానే ఎవరో మాకేమీ తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు, మీరిద్దరూ మాట్లాడుకున్నదే మేము ప్రత్యక్షంగా విన్నాము. మీరిద్దరూ ఇంటికి వచ్చి ఒంట్లో బాగోలేదని ఓ పగలపడి నవ్వుకుంటూ మాట్లాడుకున్నారు కదా రుద్రాణి అంటూ ఇంకా ధాన్యలక్ష్మి కూడా మాట్లాడేసరికి ధాన్యలక్ష్మి నువ్వు కూడానా అని చెప్పాను కానీ ఛీ, నీకులాంటి దాని మాటలు విని నా కొడుకును దూరం చేసుకున్నాను. ఇప్పుడు అపర్ణక్కకు ప్రాణాల మీదకు వచ్చేటట్టు జరిగింది, అస్సలు వదిలిపెట్టను, నిన్ను అస్సలు వదిలిపెట్టను అంటూ ఇంకా రుద్ర ధాన్యలక్ష్మి మాట్లాడేసరికి పోలీసులు రానే వస్తారు. మనమేం చేస్తాం పెద్ద పిన్ని, మనమేం చేయక్కర్లేదు, రాహుల్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపో తీసుకువెళ్ళండి అని చెప్పనగానే వెంటనే సాక్ష్యాలు మేనేజర్ని కూడా చెప్పడంతో ఇటు స్వప్న కూడా నేనే ప్రత్యక్ష సాక్షిని, వాళ్ళిద్దరూ మాట్లాడుకున్నారని స్వప్న కూడా చెప్పేసరికి ఇంకా స్వప్న సాక్ష్యంతో ఇటు రాహుల్నేమో అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. రుద్రాణిని అయితే అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడంతో అమ్మ నేను ఎప్పుడు కూడా నిన్నేం అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నాను, రుద్రాణి ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండడానికి వీల్లేదు. నా భార్యకు ఇలాంటి పరిస్థితి రప్పించిన ఇది ఇంట్లో ఉంటే ఇంకా కుటుంబం అంతా చిన్న భిన్నమైపోతుంది. అవును తాతయ్య, మీరు నా దగ్గర మాట తీసుకున్నారు, కుటుంబం చిన్న భిన్నం కాకుండా ఉండడానికి బాధ్యత నీదే రాజ్ అని. అలా చిన్న భిన్నం కాకుండా ఉండాలి అంటే రుద్రాణి అత్త మాత్రం ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇంట్లోంచి వెళ్ళిపోతేనే కుటుంబం అంతా సంతోషంగా ఉంటారు తాతయ్య అని చెప్పనేసరికి నీ ఇష్టం రాజ్, నీ దగ్గర అయితే మాట తీసుకున్నాను కదా, ఆ మాట ప్రకారం నువ్వు ఏం చేయాలనుకుంటావు అదే చెయ్యనగానే స్వప్న అనగానే రెడీ రాజ్ అంటూ ఇంకా స్వప్న రుద్రాణి లగేజ్ని ఇటు రాహుల్ లగేజ్ని ఇద్దరిని కూడా రెండు సూట్ కేసులు విసిరేసేసరికి అది కాదమ్మా ఒక్కసారి అనగానే చీ నోర్మి, నీ నోటుతో అమ్మ అని పిలుస్తావా, నా కోడల్ని చంపడానికి కూడా వెనకాడలేదు నువ్వు, నీ పదవుల కోసం నీ డబ్బు కోసం ఆస్తి కోసం ఒక్క క్షణం కూడా మీరిద్దరు ఇక్కడ ఉండడానికి వీల్లేదు, తక్షణమే నా ఇంట్లోంచి బయటికి నడనగానే అది కాదు రాజు అని చెప్పాను కానీ అత్త నీ మీద నాకు చాలా కోపంగా ఉంది, కానీ నిన్ను అత్త అని పిలిచిన నోటుతో నిన్ను ఏమీ అనలేక నోరు మూసుకుంటున్నాను, నా చేతికి మాత్రం పని పెట్టొద్దు, దయచేసి నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపో అని చెప్పనేసరికి ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఇంకా రుద్రాణి చేసేదేమీ లేక ఇంట్లోంచి వెళ్ళిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే రుద్రాణిని బయటకి గెంటేయాలని మీరు కూడా అనుకుంటే కామెంట్ సెక్షన్లో ఎస్ అని టైప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.